అదే మాటపై ఉన్న డార్లింగ్ హర్రర్ కామెడీ థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కనున్న రాజాసాబ్ సినిమా వాస్తవానికి ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. ఓ వైపు మారుతి దర్శకత్వంలో ది రాజాసాబ్ను పూర్తి చేస్తూనే మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అనే సినిమాను చేస్తున్నారు ప్రభాస్. ఇవి రెండూ కాకుండా మరికొన్ని ప్రాజెక్టులు కూడా ప్రభాస్ లైనప్లో ఉండగా వాటిలో అన్నిటికంటే ముందు రాజాసాబ్ రిలీజ్ కానుంది. హర్రర్ కామెడీ థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కనున్న రాజాసాబ్ సినిమా వాస్తవానికి ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సింది. కానీ మధ్యలో కొన్ని కారణాల వల్ల షూటింగ్ ఆలస్యం అవ్వడంతో ఆ సినిమా వాయిదా పడుతూ వచ్చింది. డిసెంబర్లో రిలీజ్ అన్నారు కానీ ఇప్పుడు అది జనవరికి షిఫ్ట్ అయింది. రాజాసాబ్ సినిమా సంక్రాంతికి కానుకగా జనవరి తొమ్మిదిన రిలీజ్ కానుందని మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం రాజాసాబ్లోని పెండింగ్ సాంగ్ షూట్ కోసం గ్రీస్ వెళ్లిన ప్రభాస్ ఆ షూటింగ్ పూర్తయ్యాక తిరిగి ఇండియా రానున్నారు. దీంతో రాజాసాబ్ షూటింగ్ దాదాపు పూర్తవుతుంది. ఇక ఫౌజీ విషయానికొస్తే రాజాసాబ్ చేస్తూనే ప్రభాస్ ఈ సినిమాను కూడా చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈ సినిమా షూటింగ్ను వేగంగా పూర్తి చేస్తున్నారు హను. ఇదిలా ఉంటే ఫౌజీ షూటింగ్పై ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెలుస్తోంది. ఈ సినిమా ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్లో ఇరవై ఐదు రోజులు టాకీ పార్ట్ మరియు ఫైట్ సీన్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయని, మిగిలిందంతా పూర్తయిందని అంటున్నారు. అంతేకాదు ఫౌజీ సినిమాను వచ్చే ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు కూడా చేస్తున్నారట. బాహుబలి, సాహో సినిమాల కోసం ఎంతో సమయాన్ని వెచ్చించిన ప్రభాస్ మిగిలిన హీరోల్లాగా వేగంగా సినిమాలు చేయటం లేదని ఫ్యాన్స్ ఫీలవుతున్న విషయాన్ని గమనించి ఇకపై సంవత్సరానికి కనీసం ఒకటి రెండు సినిమాలుండేలా చూసుకుంటానని మాటిచ్చిన విషయం తెలిసిందే. హీరోలందరూ రెండు మూడేళ్లకు ఓ సినిమా చేస్తున్న ఈ రోజుల్లో ప్రభాస్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడా అని అందరూ అనుమానపడ్డారు. కానీ ప్రభాస్ మాటిచ్చినప్పటి నుంచి అదే మాటపై ఉండి వీలైనంత వేగంగా సినిమాలను పూర్తి చేస్తూ వస్తున్నారు. మామూలుగా అయితే ఈ ఇయర్ డార్లింగ్ నుంచి రాజాసాబ్ రావాల్సింది. కానీ అది కొంచెం వాయిదా పడటంతో నెక్స్ట్ ఇయర్ జనవరికి షిఫ్ట్ అయింది. దీంతో ఈ ఇయర్ ప్రభాస్ నుంచి ఏ సినిమా రావడం లేదు. కానీ ఈ ఇయర్ గ్యాప్ను కవర్ చేస్తూ ప్రభాస్ నుంచి వచ్చే ఏడాది రెండు సినిమాలు రాబోతున్నాయన్నమాట.